హాయ్ అండి, నేను మీ Tailor Annaya. ఈ రోజు వచ్చేసి ప్రిన్స్ కట్ బ్యాక్ ఓపెన్ ఎలా కట్ చేయాలి అనేది సింపుల్ వేలో చెప్తాను. ఇది వచ్చేసి నడుము సైజ్ వచ్చేసి ఇరవై నాలుగు ఇంచులు. ఇరవై నాలుగు ఇంచులు నడుముకి ఆర్మ్ హోల్ ఎంత వస్తుంది అనేది చూడండి ఒకసారి. ప్రతి వీడియో కూడా గమనిస్తూ ఉండండి. ఎందుకంటే నేను చెప్పాను కదా, నిన్న వీడియోలో కూడా చెప్పాను, ఈ వీక్ అంతా కూడా రోజుకొక నడుము సైజ్ అనేది పెడతాను. దాని ఆర్మ్ హోలు, నడుము, చెస్ట్ ఇవన్నీ ఎలా ఉన్నాయనేది మీరు ఒకసారి గమనిస్తూ ఉండండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు ఉక్సు పట్టి దగ్గర నేనేం చేస్తాను, ఉక్సు పట్టి తాడు పట్టి ఉంటుంది కదా, తాడు పట్టి వదిలేసుకొని అక్కడ నుండి నేను మెజర్మెంట్ అయితే నడుము ఎంత ఉంది అనేది నడుము భాగం చూసుకుంటున్నాను. నాకు వచ్చేసి ఇరవై నాలుగు ఇంచులు, ఇరవై నాలుగు ఇంచుల్లో ఆరు ఇంచులు అంతే కదా మనకి. నాలుగు భాగాలు అంటే నాలుగు ఆరులు ఇరవై నాలుగు. ఆ టైప్ ఆఫ్లో వన్ ఇంచ్ వదిలేసుకొని వన్ ఇంచ్ దగ్గర నుంచి ఖర్చు కోసం పావు తక్కువ రెండు వదిలేసుకొని ఆ విధంగా మార్కింగ్ అయితే వేసుకున్నాను. పొడవు పొడవు వచ్చేసి ఎంత ఉంది, పదమూడు ఇంచులు పొడవు ఉంది. పదమూడు ఇంచులు పొడవుకి నేను ఏం చేయాలి, పద్నాలుగు ఇంచులు తీసుకోవాలి. అంటే అటు హాఫ్ ఇంచు ఇటు హాఫ్ ఇంచు ఖర్చు వదులుకొని మిగతాది మనకి పొడవు చూసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి హాము హోల్ చూసుకుంటున్నాను. హాము హోల్ వచ్చేసి ఏడు ఇంచులు ఉంది. నేను ఇక్కడ ఐదు షోల్డర్ ఐదు ఇంచులు వేసాను, డౌన్ ఐదున్నర వేసాను. ఆ విధంగా అయితే మార్కింగ్ అయితే వేసుకున్నాను. నాకు మరి వచ్చిందా రాలేదా అనేది కూడా నేను చెకింగ్ చేసుకోవాలి. ఎలా చేసుకోవాలనేది ముందు వీడియోలో చూపిస్తాను చూడండి. అలాగే సింపుల్గా మార్కింగ్ వేసాను, కానీ కొంతమందికి అర్థం కాలేదంటున్నారు. చాలా సింపుల్ ఈజీగా వేసాను. ఇక్కడ వచ్చేసి రెండు పావు వేసుకున్నాను, మిగతాది షోల్డర్ కోసం వదిలేసుకున్నాను. మనకి డౌన్ ఎంత ఉందనేది చూసుకొని అక్కడ ఆ విధంగా మార్కింగ్ అయితే వేసుకున్నాను. పైన రెండు పావు, కింద పావుతక్కువ మూడు అనేది పెట్టుకున్నాను నేను. మంచి డీప్ రావాలి అంటే ఒక హాఫ్ ఇంచు పైకి కిందికి ఒక హాఫ్ ఇంచు డిఫరెంట్ ఉండేలా చూసుకొని ఆ విధంగా అయితే మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ సెంటర్ పార్ట్ చూసుకొని అలా మార్కింగ్ వేసుకోవాలి. మార్కింగ్ వేసుకొని మనం గీసుకున్న మార్కింగ్ కరెక్ట్గా ఉందా లేదా అని చెప్పేసి బాడీ ఆ విధంగా చెక్ చేసుకుంటే మీకు అర్థమైపోతుంది, ఈజీగా అర్థమైపోతుంది. చాలా సింపుల్ అండి ఇది. కానీ మీరు బ్లౌజ్ అంతా మడత పెట్టుకొని అటు ఇటు పరుచుకొని అవన్నీ ఏం చూడని అవసరం లేదు. సెంటర్ భాగం కరెక్ట్గా ఉందా లేదా అని చూసుకొని ఆ విధంగా మార్కింగ్ వేసుకుంటే ఎగ్జాక్ట్గా కరెక్ట్గా మార్కింగ్ వస్తుంది. ఎక్కడ కూడా ఒక వన్ ఎంఎం కూడా తేడా రాదు. ఒక్కొక్కసారి ఏదో ఒక టైంలో మాత్రం పావు ఇంచు హాఫ్ ఇంచు అటు ఇటుగా తేడా వస్తుంది, అది ఎవరికైనా వస్తుంది, చూసుకోండి. ఆ విధంగా అయితే నేను మార్కింగ్ వేసాను, నాకు పర్ఫెక్ట్గా వచ్చింది. నేను కటింగ్ చేసుకున్నాను. ఆర్మ్ హోల్ కరెక్ట్గా ఉందా లేదా అనేది మళ్ళీ ఇంకోసారి చెక్ చేసుకొని నేనైతే మార్కింగ్ చెక్ చేసుకున్నాను. ఎందుకంటే చెక్ చేసుకోవాలి ఎప్పుడు కూడా, ఆర్మ్ హోల్ కరెక్ట్గా ఉండాలి. మనకు బ్యాక్ వచ్చేసరికి బ్యాక్ కరెక్ట్గా మార్కింగ్ తీస్తేనే ఫ్రంట్ పార్ట్ అనేది కూడా కరెక్ట్గా వస్తుంది. ఎప్పుడైతే బ్యాక్ పార్ట్ మిస్టేక్ చేసామో ఫ్రంట్ పార్ట్ కూడా మిస్టేక్ అయిపోతుంది.
ఇది బ్యాక్ ఓపెన్ కాబట్టి మనం మనకు మన సైడ్ ఒక one inch half inch sorry half inch వదులుకొని మిగతా అంతా చూసుకున్నాము. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్. హ్యాండ్స్ ఏ హ్యాండ్స్ ఇవి? పఫ్ హ్యాండ్స్ అంటారు, కొంతమంది చిన్న బుట్ట హ్యాండ్స్ అంటారు, లేకపోతే ఫైవ్ ఫిల్స్ హ్యాండ్స్ అంటారు. ఒక్కొక్కరి భాషలో ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క భాషలో మాట్లాడుకుంటారు. నేనైతే చిన్న బుట్ట హ్యాండ్స్ అంటాను, లేదనుకుంటే పఫ్ హ్యాండ్స్ అంటాను. ఇంకా మిగతా వాళ్ళందరూ ఏరియాని బట్టి ఒక్కొక్కరు ఒక్కొక్క టైప్ ఆఫ్లో పిలుచుకుంటారు, తప్పేం లేదు. ఆ హ్యాండ్స్ కోసం వచ్చేసి నేను పైన మాత్రం ఒక రెండున్నర ఎక్స్ట్రా తీసుకున్నాను. రెండున్నర ఎక్స్ట్రా తీసుకున్నామంటే మినిమం ఐదు ఆరు ఫిల్స్ అనేది ఖచ్చితంగా వస్తుంది. చాలా నీట్గా అందంగా చాలా అందంగా ఉంటుంది హ్యాండ్స్ వచ్చేసి. ఆ విధంగా అయితే తీసుకున్నాను. డౌన్ వచ్చేసి ఐదు ఇంచులు, సారీ డౌన్ వచ్చేసి తొమ్మిది ఇంచులు హ్యాండ్ కోసం, హ్యాండ్ లూజ్ కోసం తీసుకున్నాను. మనకు చంక రౌండ్ కోసం అని చెప్పేసి ఇది ఏడు ఇంచులు ఆమ్ హోల్ కాబట్టి, ఏడు అంటే పద్నాలుగు ఇంచులు ఆమ్ హోల్ కాబట్టి నేను పాతొక మూడే డౌన్ అయితే తీసుకున్నాను. ఎందుకంటే ఎక్కువ తీసుకుంటే హ్యాండ్ లాగేస్తుంది, బ్లౌజ్ జారిపోయే అవకాశం ఉంటుంది. అది ఇప్పుడు వచ్చేసి మనకి పఫ్ హ్యాండ్స్ కోసం కావాలి కదా, ఆ విధంగా అయితే మార్కింగ్ అయితే వేసుకున్నాను. ఈ హ్యాండ్స్కి వచ్చేసి ఫ్రంట్ బ్యాక్ అంటూ ఏమి ఉండదు, ఒకటే హ్యాండ్ అంటే ఫ్రంట్ బ్యాక్ ఒకలాగే ఉంటుంది. ఎందుకంటే పైన బుట్ట వస్తుంది కాబట్టి చాలా నీట్గా చక్కగా ఆ విధంగా అయితే మార్కింగ్ వేసుకోండి, చాలా నీట్గా వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి రకరకాల హ్యాండ్స్ మోడల్స్ పెట్టుకోవచ్చు మనము, చాలా హ్యాండ్స్ మోడల్స్ ఉన్నాయి. కాకపోతే ఈ కస్టమర్ వచ్చేసి నాకు ఫైవ్ ఫిల్స్ హ్యాండ్స్ పెట్టండి చాలు, చాలా నీట్గా ఉంటుంది అని చెప్పేసి ఆ మిగతా బ్లౌజ్ కొలత ఏదైతే ఇచ్చారో, కొలతకి ఏ బ్లౌజ్ అయితే ఇచ్చారో ఆ బ్లౌజ్ కూడా నేనే స్టిచ్చింగ్ చేస్తాను. చూసారు కదా, ఇప్పుడు హ్యాండ్స్ అయితే తీసుకున్నాము. ఇప్పుడు మనకు వచ్చి ఫ్రంట్ పార్ట్. ఫ్రంట్ పార్ట్ ఎలా తీసుకోవాలి? మడత మన వైపు ఉండేలాగా, అంటే బ్యాక్ ఓపెన్ కాబట్టి ఇది ఫ్రంట్ ఓపెన్ కాదు కాబట్టి మడత మన వైపు ఉండేలాగా చూసుకొని ఒక హాఫ్ ఇంచు మనం బ్యాక్ పార్ట్లో హాఫ్ ఇంచ్ వదిలేసుకోవాలి. వదిలేసుకున్నాం కదా, ఆ వదిలేసుకున్న దాన్ని యువతలకి మార్కింగ్ వేసుకొని ఆ విధంగా అయితే మార్కింగ్ వేసుకోవాలి. అది ఎంత వస్తుంది అంటే ఒకటిన్నర ఇంచెస్ ఆ స్కేల్ అనేది ఉంటుంది. ఆ ఒకటిన్నర దగ్గర నుంచి నేను ఒక మార్కింగ్ అయితే వేసుకున్నాను. సేమ్ ఇంకా బ్యాక్ పార్ట్ ఎలాగుందో అలాగా యాజ్ it ఈజ్గా మనం వేసుకోవాలి. నాకు ఒకటిన్నర తీసుకుంటే కొంచెం ఎక్కువైంది అనిపించింది, అందుకని చెప్పేసి ఒక పావు ఇంచు మళ్ళీ తగ్గించుకున్నాను ఆ విధంగా. ఇప్పుడు కూడా ఫ్రంట్ నెక్ కూడా చూసుకోవాలి. ఇక్కడ ఆరున్నర ఉంది ఫ్రంట్ నెక్. పైన ఎంతైతే తీసుకున్నామో దానికన్నా ఒక పావు ఇంచు హాఫ్ ఇంచు ఎక్స్ట్రా తీసుకుంటే రౌండ్ నెక్ అనేది చాలా నీట్గా వస్తుంది. ఆ విధంగా అయితే ఆ నెక్ కావాలన్నారు, ఆ నెక్ అనేది గీస్తాను. మనకు అక్కడ వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి, ఎందుకంటే ఖర్చు కోసం కావాలి. మళ్ళీ రెండున్నర పావుతక్కువ రెండు అనేది మళ్ళీ ఎక్స్ట్రా ఖర్చు కోసం కూడా మనం తీసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ మనం ప్రిన్స్ కట్ కోసం అని చెప్పేసి ఎంత ఉంది అని చూసుకోవాలి. ఇక్కడ సైజుని బట్టే మనం మార్కింగ్ అయితే వేసుకుంటాము. ఈ సైజుకి వచ్చేసి నేను మూడు ఇంచులు అనేది తీసుకున్నాను. మూడు ఇంచులు తీసుకున్నాం అంటే ఫ్రంట్ పార్ట్ వచ్చేసి పాతొక్క మూడు అంటే ఐదున్నర వస్తుంది టోటల్గా.
ఐదున్నర అనేది ఆ విధంగా వస్తుంది. నేను ఇక్కడ సెంటర్ దాటు కూడా ఎంత తీసుకున్నాను, రెండించులే తీసుకున్నాను. ఎందుకు అంటే ఇక్కడ చెస్ట్ భాగం వచ్చేసి చాలా తక్కువ ఉంటుంది, అందుకని చెప్పేసి ఇంకా మనం చెస్ట్ భాగాన్ని కొలుసుకోని అవసరం లేదు. ఎందుకంటే ఆటోమేటిక్గా మనకు తెలిసిపోవాలి. ఎక్కడ తెలియాలి, ఎలా తెలియాలి, హెవీ బాడీ ఉన్న నడుముకి మెయిన్ దాటు వచ్చేసి కొంచెం ఎక్స్ట్రా పెట్టుకోవాలి. కొంచెం థర్టీ సైజు బిలో ఉన్న వాళ్ళందరికీ కూడా మ్యాక్సిమం రెండున్నర రెండు, అంటే ఇప్పుడు ఇది వచ్చేసి ఇరవై నాలుగు ఇంచులు కాబట్టి నేను రెండు ఇంచులు పెట్టుకున్నాను. ఇరవై ఎనిమిది, ముప్పై, ఇరవై తొమ్మిది, ఇరవై ఏడు అలా ఉన్న వాటికి కూడా మనం రెండున్నర, రెండు పావు ఆ విధంగా తీసుకుంటే సెట్ అయిపోతుంది. మనం ఇంకా చెస్ట్ భాగాన్ని కొలుసుకోకుండానే ఆటోమేటిక్గా అందులో ఇంక్లూడింగ్ అయి వస్తుంది. అలా ఎలా వస్తుంది అంటే మీరు ఎప్పుడైనా టేప్ పెట్టి కూడా కొలుసు కొలుసుకోవచ్చు. నేను మీకు మళ్ళీ రేపటి వీడియోలో కానీ ఎల్లుండి వీడియోలో కానీ నేను మళ్ళీ మీకు కొలత చూపిస్తాను, ఎగ్జాక్ట్గా వచ్చిందా రాలేదని చెప్పేసి. చూస్తూనే ఉండండి నా ఛానల్ని, ఖచ్చితంగా మీకు అర్థమయ్యేటట్టు ప్రతి వీడియో పిన్ టు పిన్ నేను చెప్తాను. కొత్త వారైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా కూడా మీరు మీరు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఎందుకంటే ఇంకొక విషయం ఏంటంటే ఈ వన్ వీక్ కూడా కంటిన్యూగా నా వీడియోలన్నీ చూడండి. చూస్తేనే మీకు అర్థమవుతుంది అన్నయ్య ఏం చెప్పారు, ఒక వీడియో చెప్పారు, ఫార్ములా ఉందా లేదా అని చెప్పేసి. అసలు ఉందా లేదా, ఫార్ములా ఉంది అని నేను అంటాను, లేదు అని కూడా నేనే అంటాను. ఎందుకంటే రెండు ఉన్నాయి ఆప్షన్స్. ఫార్ములా అనేది అందరికీ అన్ని అన్ని సైజుల బ్లౌజులకి సెట్ అవ్వదు, ఎందుకంటే బాడీ అందరికీ ఒకలాగే ఉండదు. ఇది నేను పర్ఫెక్ట్గా మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, బాడీ అందరికీ ఒకలాగే ఉండదు. ఫార్ములా యూజ్ చేసి అన్ని బ్లౌజులు ఒకేలాగా కటింగ్ అయితే చేయొద్దు, పాడైపోతాయి. కొత్త వారికి నేను మరీ మరీ చెప్తున్నాను, ఎందుకంటే బాడీ మెజర్మెంట్ ఉంటేనే కరెక్ట్గా తీసుకొని, లేదంటే బ్లౌజ్ ఏదైతే మీరు మెజర్మెంట్కి ఇచ్చారో, మీకు ఇంకో పాయింట్ కూడా చెప్తాను నేను ఇప్పుడు. మీకు మెజర్మెంట్ బ్లౌజ్ ఏదైతే ఇచ్చారో అది వన్ వీక్ బిలో వేసుకున్న బ్లౌజ్ అయితేనే తీసుకోండి. ఎందుకు అంటే అది ఎప్పుడో వేసుకుంటారు, బీరోలో పెట్టేసి సంవత్సరం ఆరు నెలలు ఉంచుతారు, దాన్ని తీసుకొచ్చి మీకు కొలకిస్తారు. కొలకిచ్చిన తర్వాత ఏమవుతుంది, ఈ లోపు వాళ్ళ బాడీ పెరగడమో తగ్గడమో జరుగుతుంది. మనం కుట్టిన బ్లౌజ్ ఏమవుతుంది అప్పుడు వాళ్ళకి లూజ్ అవ్వడమో టైట్ అవ్వడమో జరుగుతుంది. మళ్ళీ మనం మొన్నే వచ్చి ఏమంటారు, ఏం కుట్టారండి మీరు బ్లౌజ్, ఇలా కుట్టారు ఇలా చేస్తారా అని అడుగుతారు. అందుకని రీసెంట్గా వేసుకున్న బ్లౌజ్ని మాత్రమే మెజర్మెంట్కి తీసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్, అయితే ఉంటాను.